దేవుని వాక్యాన్ని చదువుకుందాం. నిర్గమకాండము 2వ అధ్యాయము 24వ వచనము, 25వ వచనము, రెండు వచనాలు చదువుకొని దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకుందాం. కాగా దేవుడు వారి మూలుగును విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకము చేసుకొనెను. దేవుడు ఇశ్రాయేలీయులను చూచెను, దేవుడు వారి యందు లక్ష్యముంచెను. దేవునికి స్తోత్రం. మరి దేవుడు కృప కనికరం గల దేవుడు, జాలిగల దేవుడు. మరి నీ జీవితంలో, నా జీవితంలో మరి ఆయన ఆశ్చర్య కార్యాలు, అద్భుతాలు, సూచక క్రియలు చేసే దేవుడు ఆయన్నే యేసు క్రీస్తు ప్రభువారు. మరి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఈ వాక్య భాగంలో దేవుడు వారి మూలుగులు విని, నిజంగా చూడండి, ఐగుప్తు దేశంలో తన ప్రజలు ఉన్నారు. వారిని కఠిన బాధలు పెడుతున్న ఫరో సామ్రాజ్యంలో వారు ఉన్నారు. కానీ ఆ ఫరో వారి విషయంలో ఎంతో కఠినంగా ప్రవర్తిస్తూ బాధిస్తున్నప్పుడు వారు మూలుగుతున్నారు, వారు ఏడుస్తున్నారు, వారు రోదిస్తున్నారు. కానీ దేవుడు వారి మూలుగును విని, నీవు అనుకుంటుండొచ్చు, దేవుడు నా బాధలు చూడట్లేడు, నా కష్టాలు చూడట్లేడు, ఏంటి సమస్యలు, ఒకటి పోతే ఇంకొకటి ఎక్కువ అవుతుంది, దినదినం ఇంకా శ్రమలు ఎక్కువ అవుతున్నాయి, బాధలు ఎక్కువ అవుతున్నాయి, తిండి సరిగా తినట్లేదు, సరిగా నిద్ర కూడా పోవట్లేదు అని రకరకాలు ఆలోచన కలిగి ఉన్నావేమో. దేవుని బిడ్డలారా, ఈ వాక్యం ద్వారా మీరు ఆదరించబడాలి, ధైర్యపరచబడాలి, ప్రోత్సహించబడాలి, పురికొల్పబడాలి. దేవుడు మీ మనసులను పురికొల్పుతున్నాడు, మీ మనసులను దేవుడు బలపరుస్తున్నాడు. వినియున్నాడు అని బైబిల్ చెప్తుంది. మరి విన్నాడు, విని పితరులను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అబ్రహామును, ఇస్సాకును, యాకోబులను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఎందుకంటే వారికి వాగ్దానం చేశాడు దేవుడు. అబ్రహాంతో చేశాడు వాగ్దానము, ఇస్సాకుతో చేసిన వాగ్దానము, యాకోబులతో చేసిన వాగ్దానము, నీ ప్రజలను నేను వెలుపలికి తీసుకొస్తాను, పాలు తేనెలు ప్రవహించే దేశంలో వారిని ప్రవేశపెడతానని వాగ్దానం చేశాడు. కాబట్టి వారు మూలుగులు విన్నాడు. వారు మూలుగులు విని మాట్లాడుతుందంటే దేవుడు మాట్లాడుతున్నాడు. వారి మూలుగులు విని దేవుడు ఏమని మాట్లాడుతున్నాడో మనం చూద్దాం. నేను దిగి వచ్చి ఉన్నాను అంటాడు. ఏమంటాడు? నేను దిగి వచ్చి ఉన్నాను అని మాట్లాడుతూ ఉంటాడు. కాబట్టి ఇప్పుడు నిర్గమ కాండము 3వ అధ్యాయంలో కొన్ని విషయాలు మనము ధ్యానించుకుందాం. ఏమంటాడంటే 8వ వచనంలో, వారిని విడిపించుటకును దిగి వచ్చి ఉన్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వారిని విడిపించుటకు దిగివచ్చి ఉన్నానని మోషేతో మాట్లాడుతున్నాడు. మోషేతో మాట్లాడి మోషేకు ఏమని చెప్తున్నాడో 11వ వచనం మనము చూస్తే మనకు అర్థమవుతుంది. 11వ వచనంలో మాట్లాడతాడు, ఎంతటి వాడనని దేవునితో అనగా మోషే, నేను ఎంతటి వాడనయ్యా వారిని విడిపించడానికి అని మోషే మాట్లాడుతున్నప్పుడు మళ్ళీ దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు ఏమని మాట్లాడుతున్నాడంటే, నిశ్చయముగా నేను నీకు తోడయ్యుందును, నేను నిన్ను పంపితునని ఈ ప్రజలు తెలుసుకుంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు ఎందుకు దిగి వచ్చాడు అంటే మోషేతో మాట్లాడుతున్నాడు, ఈ ప్రజలు విడిపించడానికి, వీరి కన్నీరు తొడవడానికి, వీరి బాధల నుంచి విడిపించడానికి నేను దిగి వచ్చాను మోషే, నువ్వు వెళ్ళు, నేను నీకు తోడై ఉన్నాను అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మరి యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడంటే మన పాపముల నుంచి మనల్ని విడిపించడానికి, నరకము నుంచి విడిపించడానికి, మన యొక్క కన్నీరును తుడవడానికి, మన బాధలు తొలగించడానికి, మన సమస్యలు విడుదల కలిగించడానికే తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పంపాడు. అక్కడేమో మోషేను పంపించి ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపించడానికి మోషేను వాడుకున్నాడు దేవుడు. ఈనాడు ప్రపంచంలో ఉన్న ఆయన పిల్లలను విడిపించటానికి ఆయన కుమారుడైన యేసుక్రీస్తును ఈ భూమి మీదకి పంపించాడు. మరి ఆయన ఎన్నో శ్రమలు, నిందలు, బాధలు నీ కొరకు నా కొరకు భరించి కల్వరి సిలువలో మన కొరకు చనిపోయి సమాధి చేయబడి తిరిగి మూడో దినం లేచిన మహాదేవుడు ఆయననే, నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి ఆయన కూడా నీ మూలుగులను, విన్నాడు. నీ కన్నీటిని తుడుస్తాడు, నీలో ఉన్న భయాన్ని తొలగిస్తాడు, నీలో ఉన్న చింతను, వ్యాధులను, సమస్యను తొలగించి నిన్ను ధైర్యపరుస్తాడు. తన వాక్యముతో నింపుతాడు. తన కాపుదల భద్రత నీకు తోడుగా ఉంచుతాడు. అంత గొప్ప దేవుని కలిగిన మనం <clears throat> ఒకసారి మనను మనమే ఆలోచించుకుందాం. దేవుని వాక్యం ద్వారా బలపరచబడిన మనము దేవుణ్ణి మనం అడుగుదాము, తీర్మానం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. కన్న తండ్రి, మీకు స్తుతులయ్యా, మీకు వందనాలు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. విన్న మాటలు బట్టి నీకు వందనాలు. ఇశ్రాయేలు ప్రజలు మూలుగులు విన్న దేవుడు నీకు స్తోత్రాలు. పరలోకం నుంచి నేను దిగివచ్చి ఉన్నానని మోషేతో మాట్లాడుతున్నావు నాయనా, నీకు స్తోత్రాలు. మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇశ్రాయేలు ప్రజలైన నీ ప్రజలను విడిపించడానికి మోషేను అయా ప్రభువా సిద్ధపరిచి పంపించావు, వారిని విడిపించావు, అందుకు నీకు వందనాలు. ప్రపంచంలో ఉన్న నీ పిల్లలైన మమ్మలను మా పాపం నుంచి మమ్మల్ని విడిపించడానికి తండ్రి నీ కుమారుడైన యేసు క్రీస్తును ఈ భూమి మీదకి పంపించిన దేవా నీకు స్తోత్రాలు. అయా మమ్మల్ని మీరు ప్రేమిస్తున్న విధానం బట్టి నీకు వందనాలు. మేము నరకం వెళ్ళడం నీకు ఇష్టం లేదు నాయన, అందుకే నరకం నుంచి తప్పించావు. అనేకమైన బాధలు, వ్యాధి బాధల నుంచి తప్పించావు, పేదరికం నుంచి విడిపించావు. మమ్మలను సమృద్ధిగా దీవించినందుకు వందనాలు చెల్లిస్తూ మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.